హాయ్ అండి. ఇవాళ వంకాయ చామగడ్డ ఇగిరండి, వంకాయలండి. చామగడ్డలు ఉడకబెట్టుకుని ఇట్లా పెట్టుకున్నానండి. ఇట్లా ఉడకబెట్టుకోవాలి చూడండి, మెత్తగా ఒకటి. ఇవి మళ్ళీ నూనెలో వేపుకుంటానండి నేను, చాలా బాగుంటాయండి. ఉల్లికారం అండి, ఉల్లిపాయలు కారము వేసి నూరుకున్నానండి. ఈ పచ్చిమిరకాయలు, కరివేపాకు అండి. నేను రెండు పచ్చిమిరకాయలు వేసుకున్నా, ఇంత కరివేపాకు వేసుకుని నూరుకున్నట్టు పెట్టుకున్నానండి. ఈ వంకాయలండి ఇట్లా మధ్యలో కోసుకోవాలండి. ఇట్లా మధ్యలో కోసుకున్నానండి నేను. ఇవి చూపిస్తానండి, ఇంత మట్టుకేనండి. ఇగండి ఇట్లా కోసుకోవాలి మధ్యలో, ఇట్లా ఇట్లా కోసుకోవాలండి. మళ్ళీ ఈ సైడ్లో అంట కాడ పుచ్చులు ఉండయేమోనని కోసుకోవాలండి. ఇట్లా ఇట్ట పక్కన కాడ కోసుకోవాలి, చుట్టుపక్కల కాడ ఇట్లా పుచ్చులు ఉండయా లేవా అని చూసుకోవాలండి. ఇగోండి ఇట్లా ఈ సైడ్లో అంట కాడ ఇట్లా ఇట్లా కోసుకుని ఇట్లా నీళ్ళల్లో వేసుకోవాలండి. చామగడ్డలు కాడ ఉడకబెట్టుకున్నానండి. ఇట్లా మంచిగా కడుక్కుని ఉడకబెట్టుకోవాలండి. ఇట్లా తోలు తీసుకోవాలి. మళ్ళీ నూనెలో వేపుకోవాలండి. ఇగురు కదా, జిగురు ఉంటుంది, అంతగా ఇది జిగురు బాగా ఉంటుంది కాబట్టి వేపుకుంటే అంత జిగురు ఉండదండి. ఇట్లా తోలు తీసుకోవాలి, సూపర్గా ఉంటుందండి. పొయ్యి అంటించుకుందామండి. చామగడ్డలు వేపుకున్నాము. వేపుకుంటాకి నూనె వేసుకున్నాము. కాలింది కాలిందండి నూనె వేసుకున్నాము. అన్నీ ఇట్టా వేపుకుందామండి అండి. ఎర్రగా వేపుకోవాలి. ఇట్లా అన్నీ వేపుకోవాలండి ఎర్రగా. ఇలాగా మన వంకాయ వంకాయల్లో మనం ఉల్లిగడ్డ నూరుకుని పెట్టుకున్నాం కదండి, ఎర్రగడ్డ, అది పెట్టుకున్నాము వంకాయలకి. ఉల్లికారం పెట్టుకుందామండి. వీటికి లోపల అన్నిటికీ ఇట్లా పెట్టేసుకోవాలి. లోపల సూపర్గా ఉంటుందండి వంకాయ. ఉల్లికారం ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక అన్నిటికి ఇట్టగా పెట్టుకోవాలండి లోపల. అలా అండి, అన్నిటికి ఇట్లాగా పెట్టుకోవాలండి. ఇవండి అన్నిటికీ ఇట్లా పెట్టేసుకోవాలి. ఇవి నూనెలో వేపుకుందామండి కూర వండుకుంటాకి. ఇంకా చామగడ్డలు ఇంకా ఏగాలి, ఇంకా కొద్దిగా వేపుకోవాలి. ఇంకా ఏగినాయండి, తీసేసుకుందాం. ఇకనే ఇట్లా ఇట్లా ఎర్రగా ఏగితే చాలండి, తీసుకుందాము.
చాలా బాగుంటుందండి. ఇట్లా కూర వండుకుంటా పెట్టుకున్నామండి. అవి వేపుకున్నాం కదా, కాలిందండి. నూనె పోసుకున్నాం దీంట్లో. కాలిందండి నూనె. ఇందాడ కొంచెం నేను చామగడ్డలు వేపుకున్నా కదండి, ఆ నూనె కాడ కొద్దిగా పోసుకున్నాను, పెట్టుకున్నాము. అన్నీ ఇట్లా పెట్టుకుంటామేనండి. ఇవి మూత పెట్టుకుని మగ్గ పెట్టుకున్నాము నూనెలో. సిమ్ములోనే పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాము, మొగ్గుతీయి చక్కగా తీసుకుని చూసుకున్నామండి. అటు ఇటు తిప్పుకున్నాం కొంచెం, అవి అన్ని పక్కల ఏగుతాయి. ఇట్లా తిప్పుకోవాలి. ఏగుతాయి, మెత్తబడతాయండి బాగా దగ్గరికి. ఇట్లా తిప్పుకోవాలి అన్నీను. పెట్టి మళ్ళీ మూత పెట్టుకున్నాం. చక్కగా మెత్తబడినాయండి. ఇంకా కోసేపు ఇంకా ఇంకా కొంచెం మెత్తబడాలి. ఇదంతా మెత్తబడినాయి, మొగ్గినాయండి. మనకి ఇంకా మిగిలిన ఉల్లికారం కాడ ఇటు పైన వేసేసుకున్నాము. ఇది కాడ గుజ్జు ఉంటుంది. కరివేపాకును పచ్చిమిరకాయలు కాడ నూరుకున్నది కాడ వేసుకున్నామండి. ఇది కాడ కలుపుకున్నాము మంచిగా. ఇప్పుడు చామగడ్డల కాడ వేసుకున్నామండి చామదుంపలో. ఇదిగోండి దుంప ఇట్లా ఉడికిద్దండి మెత్తగా. వేపుకున్నాము, ఉడకబెట్టుకున్నాం కదా, ఇట్లా మెత్తగా అయిపోతాయండి. ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అవి కాడ వేసుకున్నానండి చామదుంపలో. దీనిపైన కొంచెం కారం అది వేసుకున్నాము, కొద్దిగా ఉప్పు, కరివేపాకు అండి. నేను కొద్దిగా ఎర్ర కారంలో వేసుకునే నూరుకున్నానండి ఉప్పు. ఇప్పుడు ఈ కూరగాయ అన్నిటికీ వేసుకున్నాము. కారం అండి, కొద్దిగా పసుపు అండి. వేపుకుందాం. ఇకనే కొంచెం కాసేపు ఉడకనిద్దాం. అయిపోయిందండి. మసాలా వేసుకున్నాము ఒక స్పూను. ఇంతేనండి. సూపర్ సూపర్గా ఉంటుందండి అన్నంలోకి. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇట్లా పొయ్యి ఆఫ్ చేసుకున్నామండి. ఇకనే ఆఫ్ చేసుకుని తీసుకున్నాము తీసుకున్నామండి ప్లేట్లకు తీసుకున్నాం. చాలా బాగుంటుందండి అసలుకి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాం పైన మనము. చాలా బాగుంటుందండి. బోలంత అన్నం కాడ కలిసిద్ది. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి వండుకోండి, ఎట్లా చాలా బాగుంటుందండి. ఎట్లా వండుకోండి.